ఫ్రెండ్స్, మనమందరం చివరికి వెతుక్కుంటుంది ఏమిటంటే సంతోషం, సక్సెస్, మనీ, ఫేమ్ అన్నీ సరే, కానీ ఆనందం మరియు మనం సొసైటీకి వదిలిపెట్టే గుర్తే నిజమైన లెగసీ. ఈరోజు జీవితాన్ని మార్చే ఫిఫ్టీ గోల్డెన్ రూల్స్లో చివరి భాగం part five happiness and legacy గురించి డిస్కస్ చేద్దాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Rule number forty one, practice gratitude. కృతజ్ఞతా భావం అలవర్చుకోవడం. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం. ప్రతిరోజు త్రీ థింగ్స్కి thanks చెప్పడం వల్ల డిప్రెషన్ తగ్గుతుంది. ప్రతిరోజు మార్నింగ్ గ్రాటిట్యూడ్ జర్నలింగ్ మొదలు పెట్టండి. Rule number forty two, live in the present. ప్రస్తుతంలో జీవించడం. గతం మీద పశ్చాత్తాపం, భవిష్యత్తు మీద భయం, ఇవి మనల్ని తినేస్తాయి. బుద్ధ ఫిలాసఫీ ప్రకారం బీ here and now. ప్రస్తుతంలో ఉండి ప్రతి ఒక్కో క్షణం అనుభవించండి, ఆస్వాదించండి. Rule number forty three, help others selflessly. ఇతరులకు సహాయం చేయడం అలవర్చుకోవడం. ఇతరులకు సహాయం చేసిన వాడే నిజమైన సంతోషాన్ని అనుభవిస్తాడు. ఉదాహరణకు సుధామూర్తి గారు సేవా కార్యక్రమాలు ఆమెని ఇంకా గొప్పవారిగా చేశాయి. స్మాల్ కైండ్నెస్ కూడా పెద్ద మార్పు చేస్తుంది. Rule number forty four, simple living, high thinking. సాధారణ జీవనం, ఉన్నతమైన ఆలోచనలు. లైఫ్ స్టైల్లో సింప్లిసిటీ, థాట్స్లో greatness. Mahatma Gandhi, Narayanamurthy simple life, great vision కలిగిన వారు. షో ఆఫ్కి కాదు, వాల్యూస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం నేర్చుకోండి. Rule number forty five, spirituality over materialism. భౌతికవాదం కంటే ఆధ్యాత్మికతకు ప్రాధాన్యం ఇవ్వాలి. మ్యాటర్ కన్నా సోల్కి శాంతి ముఖ్యం. వివేకానంద స్పిరిచువాలిటీ వల్లే యూత్ ఇన్స్పైర్ అయ్యారు. మెడిటేషన్ లేదా ప్రేయర్తో కనెక్ట్ అవ్వడం ట్రై చేయండి. Rule number forty six, celebrate small wins. చిన్న విజయాలను కూడా జరుపుకోవాలి.
పెద్ద గోల్స్ కోసం చిన్న అచీవ్మెంట్స్ని ఇగ్నోర్ చేయవద్దు. ఒక స్టూడెంట్ ప్రతి చిన్న ఎగ్జామ్ క్లియర్ అయ్యే దశలోనే మోటివేషన్ బిల్డ్ అవుతుంది. ప్రోగ్రెస్ని ఎంజాయ్ చేయండి. Rule number forty seven, leave a legacy, not just money. కేవలం డబ్బు కాకుండా ఒక మంచి వారసత్వాన్ని విడిచిపెట్టాలి. మన తర్వాత మన కోసం గుర్తు పెట్టుకోవాల్సింది మన core values. Abdul Kalam books, ideas, inspiration, ఇదే ఆయన లెగసీ. మీరు సొసైటీకి ఏమి వదిలిపెడతారు అనేది ఆలోచించండి. Rule number forty eight, happiness is a choice. ఆనందం కూడా మన ఎంపికే. సిచ్యువేషన్స్ పర్ఫెక్ట్ అవ్వడం కోసం ఎదురు చూడవద్దు. మన యాటిట్యూడ్ డిసైడ్ చేస్తుంది. ఉదాహరణకు నిక్ వుజిసిక్ చేతులు కాళ్ళు లేకపోయినా మోటివేషనల్ స్పీకర్ అయ్యాడు. I choose to be happy అనడం మొదలుపెట్టండి. Rule number forty nine, laugh often. ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నవ్వు అనేది బెస్ట్ థెరపీ. లాఫ్టర్ యోగా గ్రూప్స్లో హెల్త్, జాయ్ ఇంప్రూవ్ అవుతుంది. రోజు బెల్లీ లాఫ్ కనీసం ఒక్కసారైనా కంపల్సరీగా చేయండి. Rule number fifty, leave the world better than you found it. మీరు చూసిన దానికంటే ఈ ప్రపంచాన్ని మరింత మంచిగా విడిచిపెట్టాలి. మనం వచ్చినప్పుడు కన్నా మంచి ప్రపంచం వదిలిపెట్టాలి. Bill and Melinda Gates Foundation వారు బిలియన్స్ ఆఫ్ డాలర్స్ని డొనేట్ చేస్తున్నారు. మనం స్మాల్ స్కేల్లో అయినా సొసైటీకి పాజిటివ్ మార్క్ వదిలిపెట్టాలి. ఇవే రూల్స్ ఫార్టీ వన్ నుండి ఫిఫ్టీ వరకు హ్యాపీనెస్ అండ్ లెగసీకి సంబంధించిన చివరి గోల్డెన్ రూల్స్. ఇప్పటి వరకు ఐదు భాగాల్లో మనం తెలుసుకున్నాం: personal growth, health and mindset, money and career, relationships and communication, happiness and legacy. ఈ యాభై నియమాలు, ఫిఫ్టీ రూల్స్ మీ జీవితంలో ఒక్కొక్కటిగా అప్లై చేస్తే మీరు మాత్రమే కాదు, మీ కుటుంబం, మన సొసైటీ కూడా మారిపోతుంది. మీకు ఈ సిరీస్లో ఏ రూల్ ఎక్కువగా హృదయాన్ని తాకిందో కామెంట్స్లో చెప్పగలరు. సిరీస్లోని అన్ని పార్ట్స్ చూడని వారు Spot Angle ఛానల్లోని ఫిఫ్టీ గోల్డెన్ రూల్స్ అనే టైటిల్తో సెర్చ్ చేసి మీరు మిగతా వీడియోలు చూడగలరు.
ఈ నాలెడ్జ్ అనేది ఎవర్ గ్రీన్, ఎప్పటికీ పనికొచ్చేది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎవరో ఒకరి లైఫ్ ఈరోజు మీ వల్ల మారవచ్చు. చివరిగా రిమెంబర్ వన్ థింగ్, జీవితం అన్నది చిన్నది. సంతోషంగా ఉండండి, మంచి గుర్తు వదిలి వెళ్ళండి. Thank you.